హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి ఐదు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి షష్ఠి, సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం భరణి ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి కృతిక తెల్లవారుజామున ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు. యోగం ఐంద్రం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి వైధృతి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. కరణం కౌలువ ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి తైతుల సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఆ తదుపరి గరజి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.